హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం ఫాల్ సీలింగ్ టాపిక్ పైన కొన్ని విషయాలు ఆల్రెడీ తెలుసుకున్నాం. అలాగే యాక్చువల్గా ఫాల్ సీలింగ్ చేసుకునేటప్పుడు మనం ఏదైతే zoomers and lighting, lighting provisions వాటికి సంబంధించిన విషయాలన్నీ క్లియర్గా తెలుసుకున్నాము. ఇంకా ఫాల్ సీలింగ్లో మనం తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. అవి ఫాల్ సీలింగ్లో మనం ఏదైతే ఫ్యాన్ ప్రొవిజన్ అనేది చేసుకుంటామో ఆ ఫ్యాన్ ప్రొవిజన్ చేసుకునేటప్పుడు ఫ్యాన్స్లో today there are many varieties advanced technology తోటి చాలా సీలింగ్ ఫ్యాన్స్ అందుబాటులోకి వచ్చాయి. వాటిల్లో కొన్ని ఫ్యాన్స్ ఆల్రెడీ ఆ ఫా సీలింగ్ ఫ్యాన్లోనే షాండ్లియర్ ప్రొవిజన్ కూడా ఉంటుంది, అంటే విత్ లైటింగ్ ఉంటుంది, అలాగే ఫ్యాన్ ఉంటుంది, అంటే మల్టీపర్పస్గా ఉపయోగపడుతుంది. అంటే హాల్ కనుక మనకి చిన్న హాల్ ఉన్నట్లయితే ఆ హాల్లో మనం సీలింగ్ ఫ్యాన్ ప్రొవిజన్ అలాగే at the same time chandelier అంటే జూమర్ లుక్ కూడా మనకి రావాలి అనుకునేటట్లయితే కనుక ఆ ప్రదేశంలో మనకి ప్రొవిజన్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉండదు కనుక ఆ ప్రాంతంలో ఏదైతే ఇప్పుడు సీలింగ్ ఫ్యాన్స్లో డిఫరెంట్ డిజైన్స్ మనకి మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయో అలాంటి వాటిలో విత్ లైటింగ్ ప్రొవిజన్ తోటి అవైలబుల్గా ఉండేటువంటి ఆ ఫ్యాన్స్ని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ ఫ్యాన్స్ని కూడా సెలెక్ట్ చేసుకుని అయితే అవి ప్రొవైడ్ చేసుకుని అక్కడ మనం ఫిక్స్ చేసుకునేటప్పుడు మటుకు we need to be cautious. ఏమవుతుందంటే ఇప్పుడు మనము రెగ్యులర్గా ఒక ఫాల్ సీలింగ్ లెవెల్ అనేది ఫిక్స్ చేసుకుని ఆ ఫాల్ సీలింగ్ లెవెల్ ప్రకారంగా మనం ఫ్యాన్స్ అనే దానికి ఆల్రెడీ సీలింగ్లో ఫ్యాన్ రాడ్ అనేది ప్రొవిజన్ చేసుకుంటాము. ఆ ఫ్యాన్ రాడ్ ప్రొవిజన్ చేసుకున్న తర్వాత మనము డైరెక్ట్గా ఈ ఫ్యాన్ ఫిక్సింగ్ అనేది చేసుకోవటానికి వెళ్ళినప్పుడు మనం ఏదైతే రెగ్యులర్ ప్యాటర్న్లో ఒక fan rod fan down rod కనుక మనం ప్రొవైడ్ చేసుకుని వదిలిపెట్టేసినట్లయితే ఆ ఫ్యాన్ రౌండ్ రాడ్ అనేది మనకి ఏదైతే మోడల్ మనం సెలెక్ట్ చేసుకుంటామో ఆర్డినరీ ఏదైతే నార్మల్ ఫ్యాన్స్ రెగ్యులర్ ఫ్యాన్స్ ఉంటాయో వాటికి రెగ్యులర్గా మనం ప్రొవైడ్ చేసే ఫిఫ్టీన్ ఇంచెస్, ఎయిటీన్ ఇంచెస్ ఇలా ట్వంటీ వన్ ఇంచెస్ అంటే ఆ ప్రదేశాన్ని బట్టి మన యొక్క హైట్ హైట్ ఆఫ్ the సీలింగ్ని బట్టి ఆ ఫ్యాన్ డౌన్ రాడ్ లెంగ్త్ అనేది మనం డిసైడ్ చేసుకుని పెట్టుకోవడం జరుగుతుంది. సో ఈ ఫ్యాన్ డౌన్ రాడ్ యాక్చువల్గా ఏమవుతుందంటే ఏదైతే రెగ్యులర్ మోడల్ ఫ్యాన్స్ కాకుండా కొంచెం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉండే ఫ్యాన్స్ కానీ అలాగే కొంచెం ఎన్హాన్స్డ్ బ్యూటీ తోటి మనకి అంబియన్స్ తోటి కనిపించేటువంటి ఫ్యాన్స్ కానీ మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ యొక్క ఫ్యాన్స్ ఆ హైట్ అనేది స్పెసిఫిక్గా ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి డౌన్ రాడ్ను మాత్రమే మనం ప్రొవైడ్ చేయవలసిన అవసరం ఉంటుంది. సో దీనికి గాను మనం తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త ఏమిటంటే ఎక్కడెక్కడైతే మనం సీలింగ్ ఫ్యాన్స్ ప్రొవైడ్ చేసుకుంటున్నామో ఆ ఫ్యాన్ కంపెనీ ఫైనల్ చేసుకుని ఆ బ్రాండ్ ఏదైతే మోడల్ మనం ఫైనల్ చేసుకున్నామో ఆ మోడల్కి తగిన విధంగా మనము సీలింగ్ ఫ్యాన్ డౌన్ రాడ్ అనేటువంటి ప్రొవిజన్ని ముందుగా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనం స్లాబ్ కాస్టింగ్ అనేది చేసుకునేటప్పుడు మనము సీలింగ్ వైరింగ్ రిలేటెడ్గా ఏదైతే కాండ్యూట్స్ అనేవి మనం ప్రొవైడ్ చేసుకుంటామో ఆ కాండ్యూట్స్తో పాటుగా మనము జనరల్గా ఒక రూమ్లో మనం లైటింగ్ ప్రొవిజన్ అనేది తీసుకునేటప్పుడు ఒక ప్యాటర్న్లో మనము ఆల్రెడీ ఆ సీలింగ్లోనే ఆల్రెడీ మనం కాంక్రీట్ వేసేటప్పుడే దాంట్లో మనము ఆ కాండ్యూట్ పైప్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాం. ఆ పీవీసీ కాండ్యూట్స్ పైప్స్ అనేవి ప్రొవైడ్ చేసుకుని వాటితో పాటే at the same time fan box అనేది కూడా ప్రొవైడ్ చేసుకుంటాం. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే గ్రౌండ్ లెవెల్లో మనం ఎప్పుడైతే స్లాబ్ వేస్తున్నామో ఆ స్లాబ్ వేసే సమయానికి మనము ఒక ప్లాన్ ఫైనల్ చేసుకుంటాము. ఆ ప్లాన్ విత్ ఏదైతే cupboards and bed I cot arrangement ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని మనం సీలింగ్ ఫ్యాన్ ప్రొవిజన్ అనేది ఇస్తాము. అయితే ఆ ఫ్యాన్ బాక్స్ అనేది మనము లేటర్ డేట్లో ఎప్పుడైతే ఇంటీరియర్ స్టేజ్కి వర్క్ ఎగ్జిక్యూషన్ అనేది వచ్చిన తర్వాత ఆ టైంలో ఆ ఫ్యాన్ బాక్స్ అనేది ఎసెంట్రిక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో మనము ఇంటీరియర్ డిజైనింగ్ చేసుకున్న తర్వాత ఫాల్ సీలింగ్ యొక్క డిజైన్ అనేది మనం ఫైనల్ చేసుకుంటాం. అలా ఫైనల్ చేసుకునేటప్పుడు దానిలో ఆ సీలింగ్లో ఏదైతే ఫ్యాన్ బాక్స్ పెట్టామో అది ఎసెంట్రిక్ అయిపోతుంది కనుక అది యూస్ అవ్వదు. మనము మన ఫాల్ సీలింగ్ డిజైన్కి అనుగుణంగా ఎక్కడైతే ఫ్యాన్ ప్రొవైడ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్రదేశంలో ఎక్స్ట్రాగా మళ్ళీ మనము యాంకర్ హుక్ తీసుకుని anchor fastener fan fan rod fixing చేసే హుక్ అనేది మనకి అవైలబుల్గా ఉంటుంది. సో దాన్ని మనము ప్రొవైడ్ చేసుకోగలిగినట్లయితే మన యొక్క fan provision according to the false ceiling design మనకి అప్రాప్రియేట్ పొజిషన్లో ఫిక్స్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ ఫ్యాన్ డౌన్ రాడ్ అనేది ఏదైతే మనం మోడల్ సెలెక్ట్ చేసుకుంటామో ఆ మోడల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఎప్పుడైతే మనం వర్క్ నిర్వహిస్తున్నామో అదే టైంలో ఈ ఫ్యాన్ డౌన్ రాడ్ అనేది, అంటే ఫ్యానే మనం ఆల్రెడీ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఫ్యాన్ డౌన్ రాడ్ అనేది విడిగా దొరకదు కనుక అందులోనూ కలర్ ఏ కలర్ అయితే మనం సెలెక్ట్ చేసుకుంటామో ఫ్యాన్లో ఆ కలర్కి సంబంధించినటువంటి సేమ్ డౌన్ రాడ్ అనేది మనం అక్కడ ప్రొవిజన్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ కలర్ కనుక తీసుకోకుండా మనం రెగ్యులర్ ఫ్యాన్ రాడ్ కనుక మనం ప్రొవైడ్ చేసుకున్నట్లయితే మళ్ళీ దానికి సెపరేట్గా మనం తర్వాత దానికి మ్యాచింగ్ కలర్ అనేది ఎనామిల్ పెయింటింగ్ ద్వారానో లేకపోతే స్ప్రే పెయింటింగ్ ద్వారానో మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం వస్తుంది. అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది మనకి. అందువల్ల ఏ ఫ్యాన్ మనం పెట్టుకోదలుచుకున్నామో ఆ ఫ్యాన్ మోడల్ సెలెక్ట్ చేసుకుని ఆ ఫ్యాన్ ఆల్రెడీ మనం తెచ్చేసేయాలి. మనం we need to purchase it. దానిలోనే మనకు ఆల్రెడీ డౌన్ రాడ్ అనేది అలాంగ్ విత్ ఫ్యాన్ వస్తుంది కనుక దానికి తగిన విధంగా మనం ఏర్పాటు చేసుకోవడానికి మనకి కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే ఆ fan down rod colour and fan colour mismatch కాకోకుండా మనకి రూమ్ యాంబియన్స్లో ఎక్కడ డిస్టర్బెన్స్ అనేది అనిపించుకోకుండా సరిపోతుంది. అలానే ఏదైతే ఫ్యాన్ ఫిక్సింగ్ చేసేటప్పుడు కొన్ని స్పెషల్ ఫ్యాన్స్ ఉంటాయి విత్ అలాంగ్ విత్ లైటింగ్స్. ఇప్పుడు మనం అనుకున్నట్లు ఈ ఫ్యాన్స్ ఫిక్స్ చేయటానికి దానికి కింద సపోర్టింగ్ కూడా మనం ఒక వుడెన్ లోపల వుడెన్ ఫ్రేమ్ తోటి అరేంజ్మెంట్ అనేది కొంచెం స్పెషల్గా చేయవలసిన అవసరం ఉంటుంది. ఆ విషయాన్ని కూడా మనం ముందుగానే ఆలోచించుకుని దాన్ని తగిన విధంగా ఏర్పాటు చేసుకోవటం అనేది మంచిది. అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ చేసేటప్పుడు ఇంకొక ఒక టాపిక్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఫాల్ సీలింగ్లో సీలింగ్ లైటింగ్తో మనము ఆ రూమ్ యాంబియన్స్ని ఎన్హాన్స్ చేసుకోవటమే కాకుండా ఆ సీలింగ్ లైటింగ్ని డిఫరెంట్ పద్ధతుల్లో కూడా మనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ ఫాల్ సీలింగ్లో కూడా మనము సిఎన్సి సిఎన్సి ఫాల్ సీలింగ్ అనేటువంటి విధానం కూడా కొన్ని హైలైట్ చేయవలసినటువంటి ప్రదేశాలు అంటే హాల్స్ కానీ, లివింగ్ ఏరియాస్ కానీ, అలాగే ఎంట్రన్స్ ఏరియాస్ కానీ అలాంటివి ఏదైనా ఉంటే కనుక మనము లోపల సిఎన్సి జాలీ కటింగ్ చేసుకుని ఆ సిఎన్సి మనకి డిఫరెంట్ డిజైన్స్లో డిఫరెంట్ ప్యాటర్న్స్లో అవైలబిలిటీ ఉంటుంది. మన టేస్ట్కి తగిన విధంగా మనకి ఏదైతే బాగుంటుందని అనిపిస్తుందో అలాంటి సిఎన్సి డిజైన్ మనం సెలెక్ట్ చేసుకుని కటింగ్ చేసుకున్నట్లయితే దాన్ని ఫిక్సింగ్ చేసుకోవటానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిని మనము తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఫాల్ సీలింగ్ చేసేటప్పుడు జనరల్గా మనము డెప్ ఈ జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ అనేది చేసుకుంటాము. దాని రిలేటెడ్గా ఫ్రేమింగ్ వర్క్ అనేది అంతా కూడా కంప్లీట్ చేసుకుంటాము. కానీ wherever we're going with C N C cutting false ceiling with special lighting inside it, అలాంటి పద్ధతి మనం కనుక తీసుకున్నట్లయితే ఆ సిఎన్సి జాలి ఏదైతే మనం పెట్టదలుచుకున్నామో ఆ ఏరియాని స్పెసిఫిక్గా, అంటే సపోజ్ ఇప్పుడు ఒక ట్వంటీ ఫీట్ లెంగ్త్ అలాగే ఒక సిక్స్టీన్ ఫీట్ విడ్త్లో ఒక హాల్ ఉందని అనుకుంటే మనము middle and all around the wall డైరెక్షన్స్లో మనకి అంటే ఫోర్ సైడ్స్ రూమ్ ఏదైతే ఉన్నదో దానికి అడ్జసెంట్ టు the wall మనం ఒక one and half feet two feet విడ్త్లో ఒక ప్లెయిన్ సీలింగ్ తీసుకుని దాని తర్వాత ఒక చిన్న స్టెప్ అప్ లోపలికి తీసుకుని అట్లీస్ట్ ఒక three inches four inches step up తీసుకుని అంటే టువర్డ్స్ సీలింగ్ తీసుకుని దానిలో కనుక మనము సిఎన్సి డిజైన్ అనేది ప్రొవైడ్ చేసుకునేటట్లయితే, అలా ప్రొవైడ్ చేసుకోవాలనుకునేటప్పుడు అక్కడ మనము అడిషనల్గా ఈ యొక్క సిఎన్సి కటింగ్ చేసిన బోర్డు ఏదైతే ఉంటుందో ఆ బోర్డు తర్వాత దాని వెనకాల మనం ఒక క్లియర్ అక్రిలిక్ షీట్ అనేది ప్రొవైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ అక్రిలిక్ షీట్ బిహైండ్ మనం ఏదైతే సీలింగ్లో మనము లైటింగ్ ప్రొవిజన్ తీసుకుంటామో దానికి తగ్గట్టుగా మనము ఆ లోపల ఇల్యూమినేషన్ మనం ఏదైతే కావాలనుకుంటున్నామో దానికి తగిన విధంగా ఆ యొక్క సీలింగ్ లోపల లైటింగ్ ప్రొవిజన్ అనేది మనం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది యాక్చువల్గా స్ట్రిప్ లైట్ కూడా తీసుకోవచ్చు, అంటే రెండు వైపులా స్ట్రిప్ లైట్ తీసుకోవాల్సి వస్తుంది, అంటే either side of the step inside అలా తీసుకుంటే లైటింగ్ అనేది స్ప్రెడ్ బాగుంటుంది and ambience also it looks very nice. So ఇది చేసేటప్పుడు దానికి తగినటువంటి ప్రొవిజన్ ఇప్పుడు ఏదైతే మనము ఆ సిఎన్సి కటింగ్ చేసినటువంటి జాలీ ప్లేస్ చేసి ఆ లోపల ఇంటర్నల్గా ఒక ప్లెయిన్ అక్రిలిక్ షీట్ అనేది ప్రొవైడ్ చేసుకుని దాని లోపల మనం ఏదైతే స్ట్రిప్ లైటింగ్ అనేది ప్రొవైడ్ చేసుకుంటామో దానికి తగిన విధంగా ఆ ప్రొవిజన్ అనేది మనము సీలింగ్ వర్క్ చేసేటప్పుడే సైడ్స్లో వుడెన్ స్ట్రిప్ తోటి మనం అంటే వుడ్ వుడెన్ ఫ్లాంక్ కనుక చుట్టూతా రన్ చేసుకుని ఆ వుడెన్ బార్డర్ తోటి ఫ్రేమింగ్ కనుక తయారు చేసుకున్నట్లయితే అది ప్రాపర్గా దానిపైన ప్లేస్ చేసినప్పుడు ఆ వెయిట్కి అదే మన డబ్ల్యూ మన జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ అయినట్లయితే కనుక క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది లాంగ్ రన్లో. అలా కాకుండా వుడెన్ సీలింగ్ కనుక మనం తీసుకున్న ఆ పర్టికులర్ ప్రదేశంలో దానిపైన కనుక ఈ సిఎన్సి డిజైనింగ్తో చేసుకున్నటువంటి వర్క్ని కనుక మనం వినియోగించుకున్నట్లయితే ఆ సీలింగ్ అనేది లైఫ్ లాంగ్, అంటే లాంగ్ రన్లో మనకి ఎటువంటి మెయింటెనెన్స్ ఇష్యూస్ రాకోకుండా ఉండేదానికి ఉపయోగపడుతుంది. అలాగే మరిన్ని విషయాలు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Quote of the day: be patient with yourself. Nothing in nature blooms all the year. Thanks for watching.